హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ winter లో Saturday వ్లాగ్ అనమాట ఇది. మా డిషితాకి పొద్దు పొద్దున్నే స్కూల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అయితే ఉంది. మేమైతే అక్కడికే వెళ్తున్నాము. మా వారికి ఆఫీస్లో చిన్న ఫంక్షన్ ఒకటి ఉందంట, రెడీ అయిపోయి వచ్చేసారనమాట. మేమైతే వాళ్ళ టీచర్ దగ్గరికి మాట్లాడటానికైతే వెళ్ళాము. తను మంచిగా చెప్పింది, బాగా వింటుంది, వెంటనే రాసేస్తుంది అని చెప్పేస్తుంది. వాళ్ళ మిస్కి మేము ఇంకా బాయ్ చెప్పేసి వచ్చేసాము. మా వారు ఇంకా స్కూల్ దగ్గర నుంచి ఆఫీస్కి అయితే వెళ్తున్నారు రెడీ అయిపోయి. మేమైతే ఇంక అక్కడి నుంచి ఇంటికి వచ్చేయాలి. ఫంక్షన్కి ఇలా వెళ్తున్నారనమాట. ఇక మేమిద్దరం ఇంటికైతే వచ్చేసాము. త్రీ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లో అనమాట మా హౌస్. అందుకే చూసారా నాకు ఆయాసం వచ్చేస్తుంది ఒకసారిగా మెట్లెక్కేటప్పటికి. ఇంకా ఫంక్షన్ అయిపోయి మా వారైతే వచ్చేసారు. మా పిల్లలిద్దరికీ స్నానం చేయించాను. ఇలా రెడీ అవుతున్నారు. ఈ winter లో తల అస్సలు ఆరడం లేదు, అందుకే డ్రయర్ పెట్టించుకుంటున్నారు వాళ్ళ డాడీ చేత. winter లో వీళ్ళకి తలస్నానం నేను తక్కువే చేపిస్తాను, ఎందుకంటే బాగా చలిగా ఉంటుందని. ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాము, అందుకే వీళ్ళకి హెడ్ బాత్ చేయించాను అనమాట. నేను కూడా రెడీ అయిపోయాను, మా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు మేమైతే బయటికి వెళ్తున్నాము. Saturday కాబట్టి టీటీడీ టెంపుల్కి అయితే ఫస్ట్ వెళ్దాం అనుకున్నాము. టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం మేము. ఊరి నుంచి వచ్చిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాను. ఇంకా తర్వాత తర్వాత ఇంకా చలి పెరిగిపోతుందని ఇంక ఇప్పుడే వెళ్ళామన్నమాట మేము. మా మామయ్య గారు కూడా వచ్చారు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత టూ డేస్కి వచ్చారు మా మామయ్య గారు. ఇంకా అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. కొంచెం ఎండ వచ్చింది, పర్వాలేదు. కిందకు వస్తే చాలా హాయిగా అనిపించింది. ఇంట్లో చలిగా ఉంది, ఎండలో కొంచెం సేపు అయితే ఉండొచ్చులే అనుకున్నాను నేను. బయటికి వచ్చారంటే అస్సలు ఆగరు. చూసారా మా నందు ఎలా అల్లరి చేస్తుందో, తనే కిందకి దిగి నడుస్తుందంట, చెయ్యి కూడా పట్టుకొనివ్వదు అసలు. ఇది మా సొసైటీ కాబట్టి ఓకే, ఇలా చేయి వదిలేసి నడిపిస్తామన్నమాట. అంతవరకు గేట్ ఉంటుంది, వెహికల్స్ కూడా లోపలికి రావు. అవి వెహికల్స్ లోపలికి రావాలన్నా ఏది హౌస్ నెంబర్ అని అడిగి పంపిస్తారు లోపలికి. మేమైతే ఆటోలో వెళ్తున్నాం టెంపుల్కి. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. Saturday కాబట్టి కొంచెం లేట్గా క్లోజ్ చేస్తారు. అది కాక winter కాబట్టి మార్నింగ్ లేట్గా తీసి ఎక్కువసేపు ఉంచుతారనమాట టెంపుల్ని. ఇంత ఎండలో కూడా చూసారా చలి ఎలా కనిపిస్తుందో. మేమైతే దర్శనానికి వెళ్ళిపోతున్నాం ఫస్ట్, తర్వాత ప్రదక్షిణాలు చేస్తాము. ఎందుకంటే పోతే దర్శనం క్లోజ్ చేస్తారనమాట, అందుకని. ఫస్ట్ అయితే ధ్వజస్తంభానికి స్వామివారి దండం పెట్టుకొని తర్వాత దర్శనం అయితే పూర్తి చేసుకున్నాం. దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత మా నందుకి డిషితాకి పంతులు గారు బనానా అయితే ఇచ్చారనమాట. వాళ్ళు అక్కడే తినేస్తున్నారు. ఇంకా ఎక్కువసేపు చేతిలో పట్టుకున్నా అవి పాడైపోతాయని సరే నేను కూడా తినేసేయమన్నాను. ఇంకా అక్కడ మే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. లాస్ట్ టైం నేను టీటీడీ టెంపుల్ గురించి చెప్పినప్పుడు గోవుల గురించి చెప్పాను కదా, అది మార్నింగ్ టైం అయితే గోవులు బయట ఉంటాయని. ఇప్పుడు అవి చూడటానికైతే వెళ్తున్నాం. మా నందు కూడా ఆవులంటే చాలా ఇష్టం అనమాట. అవి చూసేదాకా అస్సలు వదిలిపెట్టదు.
అందుకని ఇలా గోవులకు కూడా నమస్కరించుకుందామని ఇటు సైడ్ వచ్చామన్నమాట. టెంపుల్కి పక్కనే ఇలా గోవుల్ని ఉంచుతారు. చాలా బాగుంటుంది ఇక్కడ చూడటానికి. ఇంతకుముందు చాలా ఉండేవి కానీ ఇప్పుడైతే మూడే ఉన్నాయి. మా పిల్లలైతే దగ్గరికి వెళ్ళలేదు కానీ దూరం నుంచి ఇలా దండం పెట్టుకుంటున్నారు. కౌ చూస్తేనే మా నందు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇలా టెంపుల్ పక్కనే ఇలా కట్టేస్తారనమాట. ఇంకా అక్కడి నుంచి చూసి మా డిష్టాకైతే భయము, తనైతే వెళ్ళిపోతుంది దండం పెట్టుకొని. ఇంకా బయటికి వచ్చి కొంచెం సేపు అయితే కూర్చున్నాం. భోజనాలు అయితే స్టార్ట్ చేశారనమాట. ట్వెల్వ్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తారు. మా పిల్లలైతే చూసారా ఇక్కడికి వచ్చారంటే ఆడుకుంటారు, ఎప్పుడో నేను చెప్తూ ఉంటాను కదా అలాగే. అదిగాక కొంచెం ఎండుంది కదా సరే తిరగని అని నేను వదిలేశాను. మామూలుగా Saturday క్రౌడ్ ఎక్కువగానే ఉండేది, కానీ ఈ winter టైంలో కాబట్టి కొంచెం జనం అయితే తక్కువే ఉన్నారు. మేము కొంచెం సేపు అక్కడ కూర్చున్నాము. అక్కడ కూర్చున్న తర్వాత ఇంకా మేము కూడా భోజనానికి స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము కూడా భోంచేసి మా పిల్లలు కొంచెం సేపు ఇలా ఆడుకున్నారు. ఇంకా వాళ్ళు ఆడుకున్న తర్వాత వాళ్ళని తీసుకురావడం అయితే చాలా కష్టమైంది. నేను ఇంకా వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చానన్నమాట. మళ్ళీ వేరే చోటకి వెళ్దాం రండి అని అలా చెప్తే కానీ వాళ్ళు రాలేదు. ఇప్పుడు ధనుర్మాసం జరుగుతుంది కాబట్టి ఈవినింగ్ కళ్యాణం జరుగుతుంది Saturday రోజు, అందుకని అంతా డెకరేట్ కూడా చేస్తున్నారు. తర్వాత అక్కడి నుంచి మేము ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాం, వేరే చోటకి వెళ్తున్నాము. ఈ winter లో బయటికి వెళ్ళడమే చాలా తక్కువ, అందుకే బయటికి వచ్చినప్పుడే ఇంకా అన్ని చోట్లకి ఒకేసారి వెళ్ళి వస్తామన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఆటో తీసుకొని మేమైతే వెళ్తున్నాము. ఈ టెంపుల్ పక్కనే కేంద్రీయ విద్యాలయ అని ఉంటుంది, చాలా బాగుంటుంది స్కూల్ అయితే, చాలా పెద్దది. ఇవి ఈ క్వార్టర్స్ వచ్చేటప్పటికి టైప్ ఫోర్ అంటారు, అంటే ఆ జాబ్ క్యాడర్ని బట్టి ఇస్తూ ఉంటారు. మా మేముండే క్వార్టర్స్ టైప్ త్రీ, ఇవి టైప్ ఫోర్ అనమాట. ఈ టెంపుల్ చుట్టుపక్కల మొత్తం టైప్ ఫోర్ క్వార్టర్సే ఉంటాయి. మేము వెళ్ళే దారిలోనే ఈ బిల్డింగ్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది ఒక హోటల్ అంట. ఇది లీ మెరిడిన్ హోటల్. లాస్ట్ టైం మా వారి ఆఫీస్ వాళ్ళందరూ కలిసి ఇక్కడ లంచ్కి అయితే వచ్చారంట. చాలా బాగుంటుంది హోటల్ అని చెప్తున్నారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక ఈ బిల్డింగ్ వచ్చేసప్పటికి మా వారి ఆఫీస్కి సంబంధించిన బిల్డింగ్ అనమాట. చాలా పెద్దగా ఉంది చూసారా. మేము వెళ్తూ ఉంటే దారిలో కనిపించినవన్నీ మా వారు చెప్తూ ఉన్నారు నాకు. ఇంకా మేమైతే వచ్చేసాము ఆంధ్ర భవన్కి. మన ఏపీకి సంబంధించినవి అన్నీ ఇక్కడ దొరుకుతాయన్నమాట. ఏపీ భవన్, తెలంగాణ భవన్ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ అందరూ తెలుగువారే వస్తారనమాట. మన తెలుగు తెలుగువారికి సంబంధించిన అన్ని పండగలు, ఫంక్షన్స్ అన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. రేపు సంక్రాంతికి కూడా ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయి అన్నమాట. మేము లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడికి వచ్చాము ఆ ప్రోగ్రామ్కి. భోగి రోజు బాగా చేస్తారు ఇక్కడ. మరి ఈ ఇయర్ ఎలా చేస్తారో చూడాలి. ఇలా లోపలికి ఎంటర్ అయిన తర్వాత రెండు బిల్డింగ్స్ అయితే ఉంటాయి, అక్కడ ఉంటాయి అన్నమాట ఆంధ్ర భవన్ అండ్ తెలంగాణ భవన్ అని. ఇది వచ్చేటప్పటికి బయట మన ఆంధ్ర భవన్ది. I love A P అని ఇక్కడ ఒక ఎద్దు ఉండి ఇలా ఫొటోస్ దిగామన్నమాట మేము. మనందుకు చాలా బాగా నచ్చింది.
ఇక్కడే లోపల మన తెలుగువారి ఫుడ్ క్యాంటీన్ కూడా ఉంటుంది. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేయడానికి. ఢిల్లీకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఏపీ భవన్లో ఫుడ్ అయితే ట్రై చేస్తారు. ఈ నంది కూడా చూడటానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఆడిటోరియం. ఇక్కడ మన తెలుగు మూవీస్ అవి వేస్తుంటారనమాట. అందుకే ఈసారి మేము మూవీ చూడటానికైతే వచ్చాము. అది కూడా మూవీ పుష్ప టూ మూవీ అనమాట. అందుకే ఇక్కడికి వచ్చాము చూడటానికి. ఈ ఇక్కడ ఫ్రీగానే వేస్తారు మూవీ. ఇంకా టికెట్ కానీ మనీ కానీ ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మన తెలుగు దేవుళ్ళు అందరివి ఇట్లా ఉంటాయి అన్నమాట. ఏ విజయవాడలో అమ్మవారు ఎలా ఉంటారు, తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారు ఎలా ఉంటారు, అలా అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. చూడటానికి చాలా బాగుంటుంది. ఇక్కడ వాళ్ళకు కూడా మన దేవుళ్ళు ఎలా ఉంటారు అనేది క్లియర్గా తెలిసేలాగా బాగా పెట్టారు. ఇక్కడికి మేము సెకండ్ టైం అనమాట రావడము. లాస్ట్ టైం కూడా ఒక మూవీకి వచ్చాము. ఎప్పుడు మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఒక one and half year back వచ్చాము మూవీ చూడటానికి. మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. ఇక్కడ లేడీస్కి ఒక లైన్, జెంట్స్కి ఒక లైన్ అయితే పెట్టారు. ఇంకా మూవీ స్టార్ట్ అవడానికి వన్ అవర్ ఉంది టైము, కానీ ఇప్పటికే జనం అయితే వచ్చేసారు. మొత్తం మన తెలుగు వాళ్ళే అనమాట. ఇలాగా వన్ వీక్ ముందే మనకి గ్రూప్లో అయితే మెసేజ్ వస్తుంది, ఏం మూవీ వేస్తున్నారు, ఏ టైమింగ్స్లో వేస్తున్నారు అని. ఇవి ఇంకా అవి చూసుకొని మనం వెళ్ళడమే అనమాట. మేమైతే లోపలికి వచ్చేసాము. ఇలాగా ఉంటుంది. స్క్రీన్ అయితే చిన్నగానే ఉంటుంది. మామూలుగా ఇది సినిమా థియేటర్ కాదు, ఏదైనా ఫంక్షన్స్ అలా జరిగినప్పుడు చేసుకుంటూ ఉంటారు. కానీ ఎక్కువ ఇలా మూవీస్ వేస్తూ ఉంటారనమాట. మా పిల్లలు అక్కడ భోజనం కూడా ఎక్కువ చేయలేదు, అందుకే నేను వాళ్ళ కోసం ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చి ఇక్కడ లోపలికి వచ్చాక పెట్టాను. ఇంకా వాళ్ళు నిద్రపోయే టైం కూడా అయింది, అందుకే ఫుడ్ తినేసి పడుకుంటారు, అల్లరి చేయకుండా ఇంకా మూవీ చూ చూడటానికి వీలుగా ఉంటుంది అనుకున్నాను. వాళ్ళు ఇంకా ఫుడ్ అయితే తినేస్తున్నారు. జనం అయితే చాలామంది వస్తున్నారు, తెలుగు వాళ్ళే అందరూ. అక్కడ చూసారా ఎంత అల్లరి చేసేస్తున్నారో, గొడవ గొడవ చేసేస్తున్నారు. ఇంకా క్రౌడ్ ఎక్కువైపోతుంది. ప్లేస్ లేదని చెప్పినా సరే అస్సలు వినట్లేదు, నుంచోనైనా చూస్తామని గొడవ చేస్తున్నారు. ఇంకా మేము ముందు వచ్చాం కాబట్టి సరిపోయింది, సీట్స్ ఉన్నాయి. చాలామందికి సీట్లు కూడా లేవు, అలాగే నుంచొని చూడటానికి రెడీ అయిపోయారు. తర్వాత కొంచెం సేపటికి ఇలా మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది. మేమైతే మూవీ చూసాము. మా పిల్లలైతే కొంతసేపు నిద్రపోయారు. తర్వాత ఇంకా లేచి వాళ్ళు కూడా మూవీ చూశారు. మూవీ అయిపోయేటప్పటికి చీకటి పడిపోయింది, ఇంకా మంచు కూడా పడుతుందన్నమాట. మేమైతే క్యాబ్ కోసం వెయిట్ చేసినాము. ఈ షాప్ వచ్చేటప్పటికి బయట ఇలా ఆంధ్ర భవన్ బయట ఉంటుందన్నమాట. ఇక్కడ మన కొన్ని దొరకని ఫుడ్స్ ఐటమ్స్ ఉంటాయి కదా, మన వైపు దొరకనివి, అవి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారనమాట. బెల్లం కానివ్వండి, ఇంకా చింతపండు, లేకపోతే ఇంకా ఇడ్లీ రవ్వ, అలాంటివి మనకి బయట ఇక్కడ దొరకవు. ఇక్కడ ఆంధ్ర భవన్ దగ్గర అయితే దొరుకుతాయి. మా క్యాబ్ కూడా వచ్చేసింది. తర్వాత వచ్చేసాం మేము ఇంటికి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బాగా ఫుల్గా స్ట్రైన్ అయిపోయాను అనమాట మార్నింగ్ నుంచి తిరిగేటప్పటికి.
బయట అంతా తిరిగితే ఎంత స్ట్రెయిన్ అవుతాం, మళ్ళీ మా థర్డ్ ఫ్లోర్కి వచ్చేటప్పటికి అంత స్ట్రెయిన్ అయిపోతాం. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు ఫ్రీ అవుతున్నారనమాట. ఆ క్యాప్స్ అవి ఎప్పుడు తీసేద్దామా అని ఎదురు చూస్తున్నారు. ముందు ఆ క్యాప్లు అవన్నీ తీసి పక్కన పడాలి. మా నందు అయితే స్టార్ట్ చేసేసింది వాళ్ళ అక్క మీద చాడీలు చెప్పడం అనమాట. ఇలా అనింది అలా అనింది అని. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను వాళ్ళకి క్లాత్స్ అవి చేంజ్ చేసేసి వాళ్ళనైతే కూర్చోబెట్టాను. మా డిష్తాకైతే హోంవర్క్ చేయించడానికి కూర్చోబెట్టాను. తను ఏదో తింటుందంట, మీ అందరికీ చూపిస్తూ తింటుంది చూడండి. మా వారు కూడా హాట్ వాటర్ పెట్టుకొని తీసుకొచ్చేసారు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, subscribe my channel. Videos ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.